తెలంగాణలో చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికేంచి రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి అవుతాడు అని మస్తు మాటలు వినబడుతున్నాయి. కానీ ఇంతవరకైతే ఏం కాలే. సారు కూడా మస్తు ఆశలు పెట్టుకున్నట్టున్నాడు మంత్రి పదవి మీద. ఇక ఆశ తీరుద్దో లేదో గాని ఇయ్యాలనైతే మునుగోడులున్న ఓ మందు దుకాణంలోకి పోయిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. అగ్గో ఎమ్మెల్యే అయ్యి మందు దుకాణంలోకి పోవుడేంది అని పరిశాన్ అవుతున్నారా? గిదినికే గింత షాక్ అయితే దుకాణంలోకి పోయి ఏం చేసిండో చూస్తే ఇంకెంత షాక్ అవుతారో.
అగ్గో పోలీసోళ్ళనేసుకొని మందు దుకాణాలకు పోయిండు ఎమ్మెల్యే సారు. మరి గీల్లెవలో ఐఏఎస్ టెర్రరిస్టులో, అంతర్జాతీయ కరుడు కట్టిన దొంగలో, లేకపోతే స్మగ్లింగ్ల తోపైన పుష్పకు క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు. ఎన్నేళ్ల నుంచో పోలీసోళ్లకు చిక్కకుండా దొరకకుండా తప్పించుక తిరుగుతుంటే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారే ఎంబడివాడి ఎంబడివాడి కనుక్కొని కొస్సకు పోలీసోళ్ళను పట్టుకపోయి వాళ్ళని పట్టుకొని నడుండ్రి స్టేషన్ కు నడుండ్రిగా అన్నట్టున్నది కదా సీన్ చూస్తే. ఆ మరి రాజగోపాల్ రెడ్డి సారంటే చిన్న ఉండది కథ. అయితే గాళ్ళందరూ దొంగలు కాదు, స్మగ్లర్లు కాదు, ఏదో పని చేసుకొని బతికేటోళ్ళు. మునుగోడు పట్నంలా ఇవాళ వైన్స్ దుకాణాల చెకింగ్కు పోయిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఇక పోవుడు పోవుడే తాగేటోళ్ళ తానకు పోయి క్లాస్ వీకిండు ఎమ్మెల్యే సాబు. ఏందయ్యా మీరు గిట్లా పొద్దున్నాక కూడా తాగుతే ఎట్లా? ఇంట్లోళ్ళ గురించి ఆలోచన చెయ్యరా? మీ పానమేం కావాలే, ఇంట్లో పైసలు ఎట్లా అని ఇట్లా మంచిగానే క్లాస్ వీకిండు. ఓ స్నీ అన్నాలం పాడుగాను, మా పైసలతోటి మేం తాగినా తప్పేనా అని లోపట అనుకున్నారు కావచ్చు గాని మీదికి ఏమనలే మందు బాబులు. ఇక తాగేది తాగంగానే నిండు గిలాసా నిండు మందుతోటి ఉండంగానే ఆన్నే ఇడిచిపెట్టి బయటికి నడువుండ్రి అని బల్మీటికి బయటికి పంపిండు ఎమ్మెల్యే సాబు. నోటికాడ బుక్క తీసినట్టయింది కావచ్చు పాపం మందు బాబులకు. అట్లనే బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, పొద్దాక పర్మిట్ రూమ్లు తెరిచిపెట్టద్దు, మాపడదాన ఆరు దాటినాకనే తెరవాలే అని దుక్నం ఓనర్లకు చెప్పిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. పైసలు కట్టి పర్మిట్ రూములు తెచ్చుకున్నప్పుడు గిసొంటి రూల్స్ ఏం లేవు కదా, ఒక మా పర్దాననే అంటే మా దందా ఎట్లా నడుతుంది అని రంది పడుతున్నారట మునుగోడు మందు దుక్న పొల్లు. అయినా ఎలక్షన్లప్పుడేమో ఊ అంటే అంటే అద్దంటే కూడా మందు పోసే లీడర్లు పొద్దాక మందు తాగుడేంది అని నీతులు చెప్పుడే మస్తు చిత్రంగున్నది అని కారెడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన కొందరు మందు బాబులు.